అంటే నేను ఒకటే చెప్పాను మీకు, two seasons minimum diaphragm wall minimum. అది రెక్టిఫికేషన్ కావచ్చు, రింగ్ ఫెన్సింగ్ కావచ్చు, రెండు. అది అయిన తర్వాత కాఫర్ డ్యామ్ టెక్నికల్ డీటెయిల్స్ అన్ని ఫైనలైజ్ కావాలి. నా ఎన్హాన్స్డ్ ఏవైతే ఫైనాన్స్ వస్తుందో ఆ డబ్బులు ఇప్పుడు ఇవ్వాలి. ఒక వ్యక్తి చేసిన పాపానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు నష్టపరిహారం కట్టివ్వాలి వాళ్ళు కూడా. ఇవన్నీ వేరియస్ యాంగిల్స్ లో వచ్చిన ఇబ్బందులు అన్నమాట. అదే వాళ్ళు అనేది ఏంటంటే ఇవి జరిగాయి, అది కూడా ఎక్స్పర్ట్స్ కమిటీ, ఎవరంటే ఎక్స్పర్ట్స్ కమిటీ చేసింది? హైడ్రో పవర్ కార్పొరేషన్ చేశారు, వాళ్ళు ఇచ్చారు ఆ రిపోర్ట్. అది కరెక్టా, ఎగ్జాక్ట్ రిపోర్టా? అందుకే కొంతమంది డౌట్ ఏంటంటే ఓకే బెటర్ టు గో మొత్తం మొత్తం పోతే తొమ్మిది వందల తొంభై కోట్లు, చేసింది పని నాలుగు వందల నలభై ఆరు కోట్లు, రింగ్ ఫెన్సింగ్ నాలుగు వందల నలభై ఏడు కోట్లు, ఇంకా ఒక కోటి ఎక్కువ అవుతుంది. అదే రాజీ లేదు, అది నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు రావాల్సిందే, నలభై ఆరు ఐదు పాయింట్ ఏడు రెండు ఏడు రెండు రావాలి.
నలభై ఐదు పాయింట్ ఏడు రెండు
నలభై ఒకటి పాయింట్ ఐదు ఏడు పెడుతున్నారు వీళ్ళు, అది యాక్సెప్టబుల్ కాదు. కంటూర్ ప్రస్తుతానికి తగ్గ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ముందు కట్టేసి తర్వాత పెంచాలి. అది ప్రాజెక్ట్ స్పిల్వే అయిపోయినాయి, ఇప్పుడు ఓన్లీ ఈసీఆర్ఎఫ్ కట్టాలి అంతవరకే.
యాభై మీటర్.
అది అయిపోతే నీళ్లు పెడతాం, నీళ్లు పెడితే ఆటోమేటిక్ ఇవ్వాలి.